ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకుని షాద్నగర్ మినీ స్టేడియంకు తన కృషి పట్టుదలతో స్టేడియం అభివృద్ధి కొరకు 2.75 కోట్ల రూపాయలు మంజూరు చేసిన షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్పై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు క్రీడాకారులు కాంగ్రెస్ యువ నాయకుడు కబీర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ను సన్మానం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకుని స్టేడియం ఈ రోజు కాంగ్రెస్ అధికారంలోకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్రీడలకు ఎక్కువ ప్రోత్సహిస్తున్నారని, అందుకే స్టేడియంలను అభివృద్ధి పరిచే దశగా ముందుకు సాగుతున్నారని తెలిపారు. రాబోయే రోజుల్లో గ్రామీణ ప్రాంతాల నుండి మంచి నైపుణ్యం గల క్రీడాకారులు తయారవుతారని, ఆటల వల్ల ఆరోగ్యంతో పాటు శారీరక మానసిక వికాసానికి తోడ్పడతాయన్నారు. రాబోయే 2034లో ఒలింపిక్స్ హైదరాబాద్లో జరగనున్నాయని, అప్పటి నుండే మంచి క్రీడాకారులు తయారవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో సాబేర్, చిన్న, మహమూద్, డంగురమణ, శ్రీపాల్, అప్రోజ్, మతీన్, రషీద్, నరసింహ, రామకృష్ణ, జమీల్, మజీద్, కిరణ్, ప్రభు, మహేందర్, కైసర్, సురేష్ తదితరులు ఎమ్మెల్యే శంకర్ను శాలువతో సన్మానం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
మన నియోజకవర్గానికి సరి అయిన అన్ని అంగులతోనే అన్ని వసతులు కలిగిన స్టేడియం లేక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నేను కూడా మండల ప్రెసిడెంట్ 25 ల్యాక్స్ శాంక్షన్ ఇచ్చింది. 25 ల్యాక్స్ శాంక్షన్ ఇస్తే దాన్ని సరిగా వాడక ఏదో ఇబ్బందులు అయినాయి కాబట్టి కబీర్ గారు వారంతా టీం అంతా నన్ను చిన్న వీళ్ళందరూ కలిసి నన్ను ప్రతాప్ అన్న నన్ను అక్కడ పిలిచి చిన్న ఏదో క్రికెట్ లాంచింగ్ చేస్తా ఉంటే నాకు చూసినప్పుడు బాధ అనిపించింది. అక్కడ పరిస్థితులు చాలామంది క్రీడాకారులు ఉన్నారు, ఉత్సాహం ఉంది, అందరూ కూడా ఆటలలో పాల్గొనాలని ఒక సదుద్దేశం ఉన్నది, సరైన వసతులు లేవు. అదే అట్ట అనిపించింది నాకు. కాబట్టి నేను ఆ రోజు ఏదైతే మాట ఇచ్చింది క్రీడాకారులకు అన్ని అంగులతోనే అన్ని వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది, రాజకీయ నాయకులుగా ఉంది. నేను ఒక ఎమ్మెల్యేగా నియోజకవర్గ రిప్రజెంటేటివ్ కాబట్టి నేను చూడాలని చెప్పి ఒక మాట ఇవ్వడం జరిగింది. ఎస్, మీకు తప్పకుండా అన్ని వసతులతో కూడుకున్న స్టేడియాన్ని తయారు చేసుకుందాం మనం. దానికి క్రీడాకారులు పాపం చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు, కానీ వసతులు సరిగ్గా లేవు కాబట్టి దానికి తగ్గట్టు సిబ్బందిని ఏర్పాటు చేద్దాం. భవిష్యత్తులో కోచర్స్ను కూడా అంటే ఆ కోచర్స్ను కూడా అరేంజ్ చేయడానికి కూడా ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క 2,75,00,000 ఓన్లీ 1-2 ఐటెంలు చేయడానికి, ఇంకొక కాంప్లెక్స్ అని అంటే మొత్తం టోటల్ వచ్చేస్తుంది, అంటే మినీ స్టేడియం తయారైపోతుంది. కాబట్టి ఈ 2,75,00,000 అవసరం ఉన్న దానికి వాడండి. మిగతా సెకండ్ ఫేజ్ వచ్చినప్పుడు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేద్దాం. కాబట్టి ఏదేమైనా ఇలా యువకులు గ్రౌండ్ పోతురంటే చాలా సంతోషం.
ఇవాళ కొందరు చెడు బానిస గురై తప్పుదారులు తప్పుడు మార్గంలో నడుస్తున్నారు. ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఒకటే ఉంది, లేదు ఈ యొక్క క్రీడలను అన్ని అంగులతోని అన్ని వసతులతో కూడుకున్న మీ స్టేడియాలు కట్టియాలని ఒక సదుద్దేశంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. దాన్ని తప్పకుండా వాడుకుందాం. సేమ్ టైం ఇవాళ పొందూరు మండలం కూడా 10 ఎకరాలు తీసుకున్నాం. దానికి జితేందర్, పురుషోత్తం, కృష్ణారెడ్డి అన్న అందరు మన టీం అంతా కలిసి కూడా 10 ఎకరాలు కూడా అలాట్మెంట్ చేసుకున్నాం. దాన్ని ఖేలో ఇండియా అంటే ఖేలో ఇండియాల స్కీమ్లో ఫిట్ అయ్యేటందుకు తప్పకుండా, అంటే అది దీనికన్నా పెద్దగా అవుతుంది. అంటే జనరల్గా రూరల్ బేస్డ్ ఆ మండలం కూడా కాబట్టి క్రీడాకారులను ప్రోత్సహించడానికి, యువకులను ప్రోత్సహించడానికి చిత్తశుద్ధితో ఉంది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా దీనికి ఇలా మనకు 2034లో ఒలింపిక్ గేమ్స్ మన హైదరాబాద్లో జరగబోతాం కాబట్టి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేస్తున్నాం మనము. క్రీడాకారులకు అన్ని విధాల అండగా, అది కబడ్డీ కావచ్చు, క్రికెట్ కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, హాకీ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. దీంట్లో ఒక వెలికి తీయాలి కోచర్స్ కూడా. అంటే ఇప్పటిలా కాదు, ఇప్పుడు మన స్టేడియం కోచర్ లేడనుకుంటాను కదా, అది తప్పు. అంటే కోచర్ని నియమించాలి, ఇవన్నీ ఉన్నాయి. నాకు కూడా సరిగ్గా తెలియదు, అవన్నీ తెలుసుకొని కోచర్ని ఏర్పాటు చేద్దాం. బ్రదర్, పార్టీలకు అతీతంగా, పార్టీలతో పని లేదు, ఒకరొకరు రకరకాల మనుషులు ఉంటారు, దాంతో పని లేదు. ఒక్కటి మాత్రం నిజం మాట్లాడాలి, నిజం గ్రహించాలి. ఎవరు
మార్నింగ్ టీమ్ మెంబర్స్కి, మన ప్రియతమ నాయకులు మన శంకరన్న గారికి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలన్న, చాలా కృతజ్ఞతలన్న. మీరు అనుకొని ఎలక్షన్ స్టార్ట్ కాకముందు మా గ్రౌండ్కి వచ్చి మాకు ఇచ్చిన మాట ప్రకారము ప్రతి ఒక్కరికి అందరికీ మేలు చేస్తా అని చెప్పి తక్కువ సమయంలో 10 సంవత్సరాలలో ఇండోర్ స్టేడియంకి ఒక్క పని చేయలేదు. విత్ ఇన్ 1.5 ఇయర్లో మీరు 2,75,00,000 శాంక్షన్ చేపించడం చాలా ఆనందంగా ఉంది. పక్కా మేము ఒక కాంగ్రెస్ కార్యకర్తలాగా కూడా కాకుండా ఈ 4 సంవత్సరాల్లో సంతోషంగా అందరికీ చెప్పుకోగలుగుతాం మా అన్న మంచి చేశాడని. ఇక మీదట 4 సంవత్సరాల్లో 10 సంవత్సరాలు కాని డెవలప్మెంట్ 4 సంవత్సరాల్లో అన్న చేసి చూపిస్తాడని భరోసా మీద చెప్పగలుగుతాం. చాలా thanks అన్న.
क्रिकेट प्लेयर्स और हमारे जनाब एमएलए साहब और हमारे यहाँ पर कांग्रेस पार्टी के लीडर्स, मैं <clears throat> तहे दिल से शुक्रिया अदा करता हूँ हमारे एमएलए साहब का। 2 करोड़ 75 लाख उन्होंने इंडोर स्टेडियम के लिए सैंक्शन किया और आगे भी यूथ के लिए इनकरेजमेंट करते, मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ।